విచక్షణ జ్ఞానం. మనిషికి తప్పొప్పుల విచక్షణ అవసరం. తెలిసి తప్పు చేయకూడదు. ధనం సంపాదించేందుకు మనుషులు అవినీతికి పాల్పడతారు. సుఖం కోసం అనైతికంగా ప్రవర్తిస్తారు. తప్పని తెలిసి చేయకూడని పనులు చేస్తే ఫలితాలు వ్యతిరేకంగానే ఉంటాయి. ఏది తప్పో ఏది మంచో గ్రహించగలగడం ఒక సాధన. మనోనిగ్రహం కోల్పోతే మనిషి తప్పులు చేస్తాడు. దాని ఫలితాలు ఎంత దారుణంగా ఉంటాయో ఆలోచించడు. దొంగిలించడం తప్పు, దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించలేక దొంగతనం చేస్తారని సమర్థించుకుంటారు. కానీ అది అసమర్థుడి సమర్థన. తిని తినక అర్ధాకలితో ఉంటూ జీవించేవారు ఎందరో ఉన్నారు. మహాభారతంలో కుచేలుడు ఎంతో దారిద్ర్యాన్ని అనుభవించి చివరికి చిన్ననాటి మిత్రుడిని ఆశ్రయించాడే కానీ తప్పు చెయ్యలేదు. తుచ్చమైన సుఖాల కోసం సభ్య సమాజాన్ని కలుషితం చేస్తున్నవారు దుష్ఫలితాలు అనుభవిస్తూనే ఉన్నారు. ఏ తప్పు చేయని వారు గౌరవంగా తలెత్తుకుని జీవిస్తున్నారు. క్రమశిక్షణ లోపించిన మనస్సు మన శత్రువుగా మారుతుంది. సుశిక్షితమైన మనసు మన నేస్తంగా వ్యవహరిస్తుంది. తెలిసి తప్పులు చేయడానికి కారణం క్రమశిక్షణ లేని మనసే. మనకు విధేయంగానో మనతో సహకరించే విధంగానో దాన్ని సుశిక్షితం చేసుకోవాలి. నేనే తింటాను, నేనే చూస్తాను, నేనే మాట్లాడుతాను, నేనే వింటాను అనే భౌతిక భావనల్లో అహం వ్యక్తమవుతుంది. దానివల్లే క్రమం తప్పిన జీవితం అలవాటవుతుంది. మనసే మన నడవడికను నిర్దేశిస్తుంది. మనసు చెప్పు చేతుల్లో మానవ జీవితం ఉండకూడదన్నది పెద్దల మాట. మనసు తనకు ఇష్టమైన సంఘటనతో ఆనందం పొందుతుంది, ప్రతికూలమైన వాటితో దుఃఖపూరితమవుతుంది. మనసును క్రమశిక్షణతో ఉంచగలిగితేనే అహంకారం తాలూకు నిజమైన మూలాలు తెలుస్తాయి. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే నాలుగు వికారాలే మనిషి పతనానికి కారణమని నిర్వాణ షట్కంలో శంకర భగవత్పాదులు ప్రతిపాదించారు. మానవ వ్యక్తిత్వాన్ని కఠోపనిషత్తు చక్కగా వివరించింది. వ్యక్తిత్వం రథం లాంటిది. రథంలో ప్రయాణించేవాడు అహంకారానికి ప్రతీక. రథసారథి బుద్ధికి సంకేతం. కళ్ళాలు మనసుకు సూచిస్తాయి. గుర్రాలు జ్ఞానేంద్రియాలు. రథం ప్రయాణించే దారి విషయ వస్తువులకు గుర్తు. ఇలాంటి రథానికి పూంచిన గుర్రాలు శిక్షణ పొందినవి కాకపోతే లేదా రథసారథి నిద్రలోకి జారిపోతే రథం గమ్యాన్ని చేరుకోలేదు. రథం బోల్తాపడి యజమాని మరణానికి దారితీయవచ్చు. పగ, కోపం, భయం, విచారం, అసూయ, చిరాకు లాంటివి చెడు వ్యక్తిత్వానికి ప్రతీకలు. ప్రతి నిమిషం మనం ఈ సంఘంలో పద్ధతిగా ఎలా జీవించాలో తెలుసుకోలేకపోతే జీవితం సమస్యాత్మకమవుతుంది. చెడు ప్రవర్తనకు రావణుడు ఒక ఉదాహరణ. ఎంత నేర్చినా ఎంత చూసినా లంకాధీశుడు పరకాంతను కోరాడు. మానవీయ ప్రవర్తనకు, ధర్మానికి శ్రీరాముడు నిలువెత్తు నిదర్శనం. మనం చేసే ప్రతి పని, ఆలోచన మనసులో ఒక సంస్కారాన్ని సృజిస్తాయి. ఈ సంస్కారాలే మన నడవడికను నిర్దేశిస్తాయి. గతం వర్తమానాన్ని నిర్ణయిస్తుంది. అలాగే ప్రస్తుత ఆలోచనలు, చేతలు మన భవిష్యత్తును రూపుదిద్దుతాయి. విచక్షణ జ్ఞానానికి ఇదే కీలక సూత్రం.